ఈ ధ్యానం Meditation ప్రాసెస్ నుంచి కర్మ నుంచి ఏమన్నా చేంజెస్ చేసుకోవచ్చా?
హ్మ్. హ్మ్.
దీని వ- చేయడం వల్ల, Meditation చేసుకోవడం వల్ల కానివ్వండి, మనల్ని మనం ప్యూరిటీ ఉంచుకోవడం వల్ల కానివ్వండి.
డెఫినెట్గా చేసుకోవచ్చు. Meditation అనేది ఎప్పుడు మనము ఇందాక చెప్పా కదా, ఆల్ఫా, తీటా, డెల్టా ఈ ఈ స్టేట్స్లో ఉన్నప్పుడు డైరెక్ట్గా అది మన డిఎన్ఏ మీద వర్క్ చేస్తుంది. డిఎన్ఏలో మన కార్మిక్ ఇంప్రింట్స్, మన యాన్సిస్టర్స్ ఇంప్రింట్స్, మన ఇంప్రింట్స్, అలాగే మన పాస్ట్ లైఫ్ ఇంప్రింట్స్. అంటే ఇప్పుడు ఒక మనిషి ఉన్నారు అంటే ఇద్దరు పేరెంట్స్ ఉంటారు. ఇద్దరు పేరెంట్స్ ఉన్నారు అంటే వాళ్ళకి ఇంకో నలుగురు పేరెంట్స్ ఉంటారు.
హ్మ్.
ఎనిమిది, పదహారు అలా చూసుకుంటూ వెళ్తే ఎన్ని జనరేషన్స్కి ఎంతమంది యాన్సిస్టర్స్ ఉండుంటారు ఒక్కొక్కళ్ళకి.
హ్మ్.
సో వాళ్ళ అందరి కర్మ ఎంతో కొంత డిఎన్ఏలో ఉంటుంది. ఓకే, సో మనము Meditation చేసినప్పుడు అది అక్కడ వర్క్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
మనం ఏ స్టేట్ ఆఫ్ ట్రాన్స్ని హిట్ చేస్తామో దాన్ని బట్టి అక్కడ వర్క్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అది వైప్ ఆఫ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అది ఎరేజ్ చేయడం స్టార్ట్ చేస్తుంది.
హ్మ్.
సో Meditation అంటే ఏంటి? బ్రెత్. బ్రెత్ మీద ఇన్ the now ఎప్పుడు మనము ఆ మూమెంట్లో ఉన్నాము, మనతోటి మనం ఉన్నాము, అప్పుడు వెంటనే everything is possible.
హ్మ్. హ్మ్.
You become an infinite possibilities ఉన్న ఒక వ్యక్తిగా మారుతాం. అప్పుడు డెఫినెట్గా చేసుకోవచ్చు. కానీ ఇది ఎంతవరకు చేసుకోవచ్చు అంటే, నేను ఒకళ్ళని మర్డర్ చేసేసాను, నేను ఇప్పుడు మెడిటేట్ చేసి ఆ కర్మ తుడిపేసుకుంటాను అంటే కుదరదు.
హ్మ్. హ్మ్.
ఓకే, ఎందుకంటే వాళ్ళు ఎవరిని మర్డర్ చేశాను, వాళ్ళ నుంచి నాకు వచ్చిన వైబ్ ఏంటి, నేను వాళ్ళకిచ్చిన వైబ్ ఏంటి.
హ్మ్.
అంటే నేను క్రూరంగా మర్డర్ చేశానా, నేను ఒక డాక్టర్ అయ్యి నా చేతుల్లో పొరపాటున చనిపోయారా, లేదంటే నేను ఏ రకంగా చేశాను, అది వెరీ ఇంపార్టెంట్.
హ్మ్.
దాన్ని బట్టి ఆ కర్మ క్లోజర్ అనేది జరుగుతుంది. కానీ చిన్న చిన్న ఉంటాయి చూసారా, అవన్నీ ఫస్ట్ క్లియర్ అవుట్ అవుతాయి Meditation ద్వారా.
హ్మ్.